ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు మనకు అందించే సందేశం ఏమిటంటే, ఈ 2 నిమిషాలు మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి నిమిషాలు అన్నమాట. ఇప్పుడే ఒక క్షణం మీ చేతుల్ని చూసుకోండి. ఈ చేతులు ఎన్ని బాధలు మోస్తాయి, ఎన్ని కన్నీళ్లు తుడిచాయి, ఎన్నిసార్లు దేవుణ్ణి అడిగాయో. ఈరోజు సాయిబాబా మీ చేతులకు సమాధానం చెప్పడానికే నీ ముందుకు వచ్చారన్నమాట. ఈ కొత్త సంవత్సరం తప్పకుండా నీ జీవితంలో ఖాళీ చేతులతో రాలేదు. స్వయంగా సాయిబాబా తన చేతుల్లో ఉన్నటువంటి ఒక పండ్ల బుట్టను పట్టుకొని నీ దగ్గరకు వచ్చారు. సాయిబాబా స్పష్టంగా చెప్తున్నారు, ఈ కొత్త సంవత్సరాన్ని నా ఆశీర్వాదంతో ఆహ్వానించండి. ఈ పండ్ల బుట్టను నమ్మకంతో తాకండి. ఈ రెండు మాటల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఈ రహస్యం పూర్తిగా అర్థం అవ్వాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ క్షణంలో మీరు ఈ మాటలు వింటున్నారు అంటే దయచేసి దీన్ని ఒక వీడియోలాగా వినకుండా ఇది సాయిబాబా మీతో మాట్లాడుతున్న సమయంలాగా మీరు భావించండి. మీరు ఎవరు నాకు తెలియకపోయినా మీ మనసులో ఉన్న బాధ నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా బాధను సాయిబాబా ఇప్పటికే చూశారు కాబట్టి. కొత్త సంవత్సరం వచ్చిందని అందరూ అంటారు, కానీ మీ మనసులో మాత్రం ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంది. ఈ సంవత్సరమైనా నా జీవితం మారుతుందా? నా కష్టాలు తగ్గుతాయా? నా కన్నీళ్లు ఆగుతాయా అని మీరు మీరే ప్రశ్నలను వేసుకుంటూ ఉంటారు. ఈ ప్రశ్నలకే సమాధానం ఇవ్వటానికి ఈరోజు సాయిబాబా తన చేతుల్లో ఒక పండ్ల బుట్టను పట్టుకొని నీ ముందుకు వచ్చారు. ఈ పండ్ల బుట్ట సాధారణంగా కనిపించొచ్చు, కానీ దీనిలో దాగి ఉన్న అర్థం మీ జీవితంలో ముడిపడి ఉంది. సాయిబాబా ఇలా చెప్తున్నారు, ఈ కొత్త సంవత్సరాన్ని భయంతో కాదు, నిరాశతో కాదు, నా ఆశీర్వాదాలతో ఆహ్వానించు బిడ్డ అని. ఈ పండ్ల బుట్టను నమ్మకంతో తాకు. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు పడిన ప్రతి కష్టము ఇప్పుడు ఫలంగా మారాల్సిన సమయం అయితే వచ్చింది. గత సంవత్సరం నీకు చాలా భారంగా గడిచింది కదా. ఎవరితోనూ చెప్పుకోలేని బాధలు, లోపలే దాచుకున్న కన్నీళ్లు, బయట నవ్వుతూ లోపల ఏడ్చిన రోజులు. మీ ఓపికను ప్రపంచంలో చూడకపోయినా ఈ సాయిబాబా మాత్రం ప్రతి క్షణం చూశారు. నువ్వు రాత్రి నిద్రపోకముందు చివరిగా దేవునికి గుర్తు చేసుకున్న ప్రతిసారి సాయిబాబా నీ పక్కనే ఉన్నారు. ఈ సంవత్సరం నీ ఓపికను వృధా చేయకు అని సాయిబాబా మాట ఇస్తున్నారు. నీకు ఆలస్యం అయిందని బాధపడద్దు. ఆలస్యంగా వచ్చిన ప్రతీదీ ఈ సంవత్సరం ఒక్కొక్కటిగా నీ దగ్గరకు వస్తుంది. డబ్బు విషయంలో ఎన్నోసార్లు నువ్వు అవమానం ఎదురైనా, ఎన్నిసార్లు చేయి చాచినా ఇక ఆ పరిస్థితి అనేది ఉండదు. ఈ సంవత్సరం నీ తల వంచాల్సిన అవసరమే లేదు. నీ చేతులు ఖాళీగా ఉండవు. అప్పుల బాధతో నువ్వు వేసుకున్న ప్రతి నిట్టూర్పు సాయిబాబా విన్నారు. ఈ సంవత్సరం నీ జీవితంలో భారం తగ్గే సంవత్సరం అని అనుకో. ఉద్యోగం కోసం ఎన్ని దరఖాస్తులు పెట్టినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాలేదని నువ్వు బాధపడితే ఆ ఆలస్యం నిరాకరణ కావాల్సిందే. సరైన సమయం కోసం చేసినటువంటి ఏదైనా సరే నీకు మంచి ఫలితం రావాల్సిందే. ఈ సంవత్సరం నీకు స్థిరమైన పని వస్తుంది. నీ ఇంట్లో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో నువ్వు లోపల భయపడుతున్నావు అని నాకు తెలుసు. మందులు వేసుకుంటూ ఇవి తగ్గుతుందా అని అడుగుతున్నావు అని కూడా తెలుసు. ఈ శరీరంలో బలం వస్తుంది. నీ మనసుకు ధైర్యం కూడా వస్తుంది. ఇంటి విషయాల్లో శాంతి లేక బాధపడుతున్నావని నాకు తెలుసు. అర్థం చేసుకోలేని మాటలు, చిన్న విషయాలకే గొడవలు. ఈ సంవత్సరం నీ ఇంట్లో మాటలు మృదువు అవుతాయి, మనసులు దగ్గర అవుతాయి. సంతానం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి భక్తురాలికి నీ కన్నీళ్లు వృధా కావు. మీ ప్రార్థన ఆలస్యంగా నెరవేరుతుంది అంతే అని అనుకో. ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం ఆలస్యమైంది అని నీ మీద నువ్వే అనుమానం పెట్టుకోవద్దు. సరైన జీవితం సరైన సమయానికే వస్తుంది. నీ మాటలన్నీ సాధారణ ధైర్యం కాదు, సాయిబాబా ఇచ్చే హామీ. అందుకే ఈ పండ్ల బుట్ట నమ్మకంతో తాకండి. ఇది తాకడం అంటే ఈ సంవత్సరం నీ జీవితాన్ని సాయిబాబా చేతుల్లో పెట్టినట్టే. ఈ మాటలు వింటూ మీ కన్నీళ్లలో నీరు తిరుగుతుంటే అది బాధ కాదు, అది ఒక ఆశ మాత్రమే అని అనుకో. ఈ క్షణంలో నువ్వు ఈ మాటలు వింటున్నావంటే నీ జీవితంలో ఒక మౌనమైన మలుపు మొదలవుతుందని అర్థం. ఎందుకంటే ఎప్పుడు నిశ్శబ్దంగా నేను రాను. మనసు అలసిపోయినప్పుడు, హృదయాలు బరువెక్కినప్పుడు మాత్రమే నిశ్శబ్దంగా మన దగ్గరకు వస్తాను కదా. కొత్త సంవత్సరం వచ్చిందని అందరూ కూడా సంబరపడిపోతూ ఉంటారు. కానీ మీ మనసులో మాత్రం ఒక ప్రశ్న మిగిలే ఉంది. ఈ సంవత్సరం నా జీవితం నిజంగా మారుతుందా అని. ఇంత ఓపిక పట్టిన తరువాత అయినా నాకు శాంతి దక్కుతుందా అని ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికే ఈరోజు నేను ఎప్పుడూ కూడా నా చేతుల్లో ఉన్నటువంటి పండ్ల బుట్టను పట్టుకొని నీ ముందుకు వచ్చాను. ఈ పండ్ల బుట్టను చూడగానే దాన్ని కేవలం ఒక బుట్టలాగా చూడకండి. ఇది మీ జీవితంలో ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యలైనటువంటి ఏదైనా సరే వాటిని తరిమి కొట్టేటువంటి ఒక ఆయుధంలా చూడండి. ఎందుకంటే నీ జీవితంలో నువ్వు పడిన ప్రతి కష్టము, నీ జీవితంలో నువ్వు మిగిలినటువంటి ప్రతి అవమానము, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని ప్రతి బాధ ఇప్పుడు ఒక ఫలంగా మారాల్సిన సమయం అయితే వచ్చింది. గత సంవత్సరం నీకు చాలా భారంగా గడిచింది. నీ ప్రయత్నాలు ఫలించకపోయినా నువ్వు ప్రయత్నం అయితే మానలేదు. నీ మీద నువ్వే అనుమానం పెట్టుకున్న రోజులున్నాయి. దేవుని మాత్రం ఎప్పటికీ కూడా నువ్వు వదలలేవు. రాత్రి నిద్రపోకముందు నువ్వు చివరిగా బాబా ఇక చాలు అన్న క్షణం కూడా సాయిబాబా నీ దగ్గరే ఉన్నారు. నీ కన్నీళ్లు నేల మీద పడకముందే ఆయన హృదయంలో పడిపోయాయి అని అనుకో. ఈ సంవత్సరం నీకు ఓపికకు పరీక్ష కాదు, ఇది నీ ఓపికకు ఒక బహుమతి అని సంతృప్తి చెందు. ఇక నీ జీవితంలో ఒక నిశ్శబ్దంగా బాధపడే రోజులన్నీ కూడా తగ్గిపోయాయి. అమ్మా, నీ మనస్సు నిండు ఎన్నాళ్ళుగా తర్వాత అయినా ఒక చిన్న తృప్తి మొదలవుతుంది. డబ్బు విషయంలో నువ్వు ఎదుర్కొన్న అవమానాలు అన్నీ కూడా నాకు తెలుసు. చెయ్యి చాచిన ప్రతి సందర్భం అయినా తప్పకుండా చూశాను. గుర్తుపెట్టుకో, ఈ సంవత్సరం నీ చేతులు ఖాళీగా ఉండవు. నీ తల వంచాల్సిన అవసరమే లేదని చెప్తాను. అప్పుల భారంతో నువ్వు వేసుకున్న ప్రతి నిట్టూర్పు వృధా కాదు. నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి ఏదైనా సరే ఆరోగ్యం విషయంలో నువ్వు లోపలే బాధపడుతున్నావని నాకు తెలుసు. మందులు వేసుకుంటూ కూడా మనసు ప్రశాంతంగా లేకపోయిందని కూడా నాకు తెలుసు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.